Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board plates, car posters, visiting cards, function cards తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, Kurichedu road, Darsi. Cell 9985733337.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ టీడీపీ టికెట్ ఆశిస్తున్న ఒంగోలు హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ గురువారం టీడీపీ పార్టీ ప్రధాన కార్యాలయం వద్ద టీడీపీ జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడును కలిసి బొకే అందజేయటం జరిగింది. కొద్దిసేపు వీరిరువురు రాజకీయ సంబంధమైన విషయములపై ముచ్చటించినట్లు తెలుస్తుంది. దర్శి నియోజకవర్గ టీడీపీ టికెట్ తనకే దక్కే అవకాశాలు ఉన్నట్లుగా గోరంట్ల రవికుమార్ పలువురు వద్ద చెబుతున్నట్లుగా సమాచారం తెలుస్తుంది.